బట్టిప్రోలు మండల ఐలవరంలో ఘనంగా అయోధ్య రాముని అక్షంతలు శోభాయాత్ర. అయోధ్య రాముని అక్షంతలు ఐలవరం శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆవు నెయ్యి, పసుపు, బియ్యంతో సంయోగం చేసి స్పర్శ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం గ్రామంలోని అన్ని పురవీధులలో శ్రీరామ జైరామ జై జై రామ జై శ్రీరామ్ భారత్ మాతాకి జై, తులసి మాతకు జై, గోవు మాతాకి జై అంటూ భజన సంకీర్తన చేస్తూ శోభాయాత్ర నిర్వహించారు. గ్రామంలోని అన్ని రామాలయాలకు అయోధ్య అక్షంతలు అందించారు. ఈ సందర్భంగా అర్చకులు దీవి రఘునాథ చక్రవర్తి మాట్లాడుతూ శ్రీరాముడు జీవితం మానవులందరికీ ఆదర్శమని, మన కుటుంబ వ్యవస్థల బలపడి బాగుపడాలంటే రామాయణం తెలుసుకోవాలని, అయోధ్యలో రామ మందిర నిర్మాణ భారతీయులందరికీ గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐలవరం ఎంపీటీసీ సభ్యులు మురుగుడు శ్రీనివాసరావు, నందం నాగేశ్వరరావు, మాచర్ల రంగారావు మాచర్ల రంగారావు, ఫణితపు నాగేశ్వరరావు, వామనపల్లి కోటేశ్వరరావు, అవ్వారు వెంకటేశ్వరరావు, అందే పవన్ కుమార్, దివి సుజాత, జంజనం జ్యోతిలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చేసి వాటిని శోభాయాత్ర నిర్వహించి ఆ శోభాయాత్ర అనంతరం అన్ని రామాలయాలకు కూడా పంపించడం జరిగింది. ఈ శోభాయాత్రలో రామభక్తులు, మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొని జై శ్రీరామ్ అంటూ, శ్రీరామ జయరామ జై జయరామ్ అంటూ భజన సంకీర్తనలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సహకరించే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ గ్రామాలకు వచ్చిన ఈ యొక్క అయోధ్య రాముని అక్షంతల్ని మీరు చక్కగా శోభాయాత్రగా చేసుకుంటూ ఈ విధంగానే పెరిగించుకొని అందరికి కూడా ఇంటింటికి ఈ అక్షంతలు చేరే విధంగా ప్రతి ఒక్కళ్ళు కృషి చేస్తారని తెలియజేస్తున్నాను. నమో వెంకటేశాయ. మాతాకు తులసి మాతాకు తులసి మాతాకు గోవు మాతాకు గోవు మాతాకు గోవు మాతాకు.
శ్రీ గోదా రంగనాయక స్వామికి, శ్రీ రుక్మిణి సత్యభామ వేణుగోపాల స్వామికి, శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామికి, శ్రీ మార్కండేశ్వర భద్రావతి సమేత భావనాథ స్వామికి జై. శ్రీరామచంద్రమూర్తికి, సీతామ్మ తల్లికి, లక్ష్మణ హనుమంతుకి
జై హనుమాన్.
పవన సుధ వీర హనుమానికి పవన సుధ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామచంద్రమూర్తి శ్రీ అక్షత ఆరోహణవరోహణాది గ్రామ విశేష సందర్శనార్థే శ్రీరామ దివ్య పాదరక్షణార్థం పరిపాలనా సువరచితాసిత్యర్థం శ్రీ అక్షతాని.
జై శ్రీరామ్.
ఏమండి, వెనక లైట్ వేయండి, గుడి చుట్టూ తీసేస్తాం.
వెనక లైట్ వేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.